ఏపీ ఉద్యోగులకు బ్యాడ్ న్యూస్. బాంబు పేల్చిన చంద్రబాబు. ఏపీలో ఆర్థిక పరిస్థితి ప్రస్తుతం చాలా దారుణంగా పడిపోయిందని ఈ విషయాన్ని ఏపీ సీఎం చంద్రబాబు స్వయంగా తెలియజేశారు. ఇలాంటి పరిస్థితుల్లోనే వరదలు వచ్చి మరొకసారి కొన్ని కోట్ల రూపాయల నష్టాన్ని మిగిల్చాయంటూ తెలుపుతున్నారు. ముఖ్యంగా బాధితులు కూడా లక్షల్లో ఉన్నారని, వీరందరూ కూడా ప్రభుత్వం సహాయం కోసమే వేచి చూస్తున్నారంటూ తెలియజేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ సహాయం మాత్రం ఇంకా ఏపీకి రాలేదని తెలియజేస్తున్నారు. ఇలాంటి సమయంలోని మీడియా ముందు తీవ్ర ఆవేదనకు గురయ్యారు సీఎం చంద్రబాబు. గత ప్రభుత్వం మొత్తం వ్యవస్థలను నాశనం చేశారని, కేంద్రం ఇచ్చిన నిధులను లెక్క లేకుండా ఖర్చు చేశారని, దీంతో కేంద్రం ఏపీ వద్ద డబ్బులు లెక్కలేనన్ని ఉన్నాయని అనుకుంటోంది అంటూ సీఎం చంద్రబాబు తెలియజేశారు. ప్రస్తుతం ఏపీలో ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే జీతాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వ ఉద్యోగులకు డబ్బులు లేవని తెలియజేశారు. అయితే ఇది ఉద్యోగులు ఉద్యోగస్తులకు ఒక బాంబ్ లాగానే పేలింది. ఈ విషయం పైన కేంద్ర ప్రభుత్వమే ఆదుకోవాలంటూ తెలియజేశారు. అలాగే అమరావతి రాజధానిని ప్రపంచ బ్యాంకు నిధులే అవసరం ఉండదు అంటూ గత ప్రభుత్వం రాసి ఇచ్చిందని, పోలవరానికి కేంద్రం ఇచ్చిన నిధులు కూడా ఇతర వాటికి వాడేసుకున్నారంటూ చంద్రబాబు ఆరోపిస్తున్నారు. ఇలాంటి వాటి వల్లే కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఇబ్బంది పడుతోందని, కేవలం వంద రోజుల పాలనలోనే ఎన్నో ఇబ్బందులను, వరదలను ఎదుర్కొంటున్నామంటూ తెలు తెలుపుతున్నారు. అయినప్పటికీ కూడా ఏపీ ప్రజలకు మంచి చేయాలని తపనతో కష్టపడుతున్నామంటూ తెలిపారు. ఎవరైనా చెడు చేయాలనుకుంటే మాత్రం ఎవరిని వదిలిపెట్టనని, పోరాడుతూ ఉంటానని తెలిపారు. అమరావతి రాజధాని నీట మునిగి మునిగిపోయిందనే విధంగా ప్రచారం చేస్తున్నారు. వీరిపైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే జీతాలు లేవని చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. మరో పది రోజుల్లో ఉద్యోగస్తులతో పాటు పెన్షన్లకు, ప్రభుత్వ పెన్షనర్లకు కొన్ని కోట్ల రూపాయలు చెల్లించాలి. మరి ఇలాంటి సమయంలో ఇప్పుడు ఏం చేస్తారన్నది చర్చనీయాంశంగా మారింది. ఇది వ్యూవర్స్.